ఇటీవల మృతి చెందిన నరసింహం కుటుంబానికి ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం మంచాల జిల్లా కాలేజీ రోడ్డు ఆటో యూనియన్ ఆధ్వర్యంలో మరణించిన ఆటో డ్రైవర్ నరసింహం కుటుంబానికి ఆర్థిక సహాయం అందించారు అధ్యక్షులు మహమ్మద్ షఫీ నేతృత్వంలో సభ్యులు కలిసి ఇరవై ఐదు వేల నాలుగు వందల రూపాయలతో పాటు ఇరవై ఐదు కేజీల బియ్యం నిత్యావసర సరుకులు అందజేశారు ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ఆటో యూనియన్ల జేఏసీ చైర్మన్ ముఖేష్ గౌడ్ జిల్లా నాయకుడు చెల్లా విక్రమ్ ప్రెసిడెంట్ షఫీ వైస్ ప్రెసిడెంట్ రసీద్ బాబా జనరల్ సెక్రటరీ అనంతుల మహేష్ క్యాషియర్ నగేశ్ వర్కింగ్ ప్రెసిడెంట్ తాజు బాబా ఇతర నాయకులు సభ్యులు పాల్గొన్నారు బాధ్యత నిర్వహిస్తున్నటువంటి సమాజం వాళ్ళ కాలేజీ రోడ్లో దాదాపు సీనియర్ డ్రైవర్గా మంచి వ్యక్తిగా హిందుస్వాయి ఎప్పుడు కూడా ఎవరిని కూడా పల్లెత్తి మాట అనకుండా దాదాపు వాళ్ళ లోపల ఉన్నటువంటి ఐకమత్యంలో ఆయన ఒక కీలక పాత్ర పోషించి ప్రమాదవశాత్తు తను వికాలంగా మరణించడం అనేది మా ఆటో కార్మికులు కానీ పది తీరంలో ఆటో కార్మికులలో కాలేజ్ రోడ్డు వాళ్ళు దాదాపు యాభై మంది ఉన్నారు ఆ యాభై మంది కూడా ఆ రోజు ఆయన మరణించిందని తెలియగానే వాళ్ళందరూ కూడా ఆటోలని బంద్ చేసి అక్కడ ఆయన కార్యక్రమంలో పాల్గొని సంతాప సభను ఏర్పాటు చేసుకుని ఇవాళ వారికి వారి కుటుంబానికి వారికి తోచిన సహాయం చేయాలి అనేటువంటి మంచి ఉద్దేశంతో దాదాపు పంతొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు నగదు తర్వాత మిగతా ఫైనాన్స్లో తన కొంత డబ్బులు తీసుకున్నటువంటి అవి ఒక మిగతా అన్ని కలుపుకొని ఇరవై ఐదు వేల నాలుగు వందల రూపాయలు ఇవాళ వాళ్ళు మన కాలేజీ కూడా ఆటో అసోసియేషన్ తరఫున వారికి అందజేయడం జరిగింది పాటుగా ఒక రైస్ బ్యాగు తర్వాత కొన్ని నిత్యావసర వస్తువులు కూడా ఇవ్వడం జరిగింది ఇవన్నీ ఏమి ఇచ్చినా ఆ కుటుంబానికి ఎంత చేసినా తక్కువే ఎందుకంటే ముగ్గురు ఆడపిల్లలు ఇద్దరు మగపిల్లలు దాదాపుగా ఆయన కష్టపడి ఆయన జీవితం మొత్తం పొద్దున్నుంచి రాత్రి దాకా కష్టపడి ముగ్గురు ఆడపిల్లలు పెళ్లి చేయడం అదేవిధంగా ఒక బాబుది కూడా పెళ్లి చేయడం ఇంకొక బాబు ఐటీఐ కంప్లీట్ చేశారని ఇప్పుడే చెప్తా ఉన్నారు అయితే అంత పెద్ద కుటుంబాన్ని కూడా ఎవరి దగ్గర ఒక మాట రాకుండా ఎవరి దగ్గర కూడా ఆయన మంచివాడనే పేరే తప్ప మిగతా ఎలాంటి రిమార్క్ లేకుండా ఆయన జీవితం కొనసాగుకుంటూ వచ్చింది ఇవాళ ఆయన మరణించడం ఒక వారి కుటుంబానికే కాదు కాలేజీ రోడ్ ఆటో యూనియన్ వాళ్ళకు అదేవిధంగా మా జిల్లాలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లకు నర్లందరికీ కూడా అది తీరని లోటు ఈ సందర్భంగా మంచిర్యాలను జిల్లా వ్యాప్తంగా పెద్దలు వెళ్ళంకొండ మురళీధర్ గారు అదేవిధంగా గౌరవనీయులు చెల్ల విక్రమ్ గారు నారెడ్ల శ్రీనివాస్ గారు ఈ ప్రాంత కాళేశ్ కాలేజ్ రోడ్ ప్రాంత అధ్యక్షులు ఎండి షఫీద్దీన్ గారు అదేవిధంగా మహేష్ గారు తర్వాత నాగేష్ గారు అదేవిధంగా ఇంకా చాలామంది సిసిసి ప్రాంతం నుంచి మా వాళ్ళు వచ్చారు రాజేందర్ అన్న గారు సుధాకర్ అన్న గారు తర్వాత ఇంకా కూడా ముఖ్యమైన రాజు మా తిరుపతన్న గారు ఈ విధంగా వీళ్ళందరూ కూడా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వాళ్ళను ఇవాళ వాళ్ళ చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉంది మాకు పొద్దున్నే మా మిత్రులు శ్రీనివాస్ గారు పొద్దున్నే వచ్చారు మొట్టమొదటి అక్కడికి పోయిన తర్వాతనే మిగతా కార్యక్రమం చేసుకుందామని వారు చెప్పడం జరిగింది అయితే ఈ సందర్భంగా నేను వారి కుటుంబానికి మా ఆటో కార్మిక లోకం తరఫున ప్రగాఢమైన సానుభూతిని సంతాపాన్ని తెలియజేస్తూ తప్పకుండా మీ కుటుంబంలో ఒక సభ్యులుగా మేము అందరం ఉంటాం మీకు ఎప్పుడే అవసరం వచ్చినా మాతో అయినంత మట్టుకు తప్పకుండా మా కుటుంబంలో ఎవరికైనా ఇబ్బంది వస్తే ఏ విధంగానైతే మేము ముందుకొచ్చి ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేసి కృషి చేస్తాము అదేవిధంగా మీ కుటుంబం గురించి కూడా కాలం మీ కుటుంబంలో సభ్యులుగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం మీరు ధైర్యంగా ఉండమ్మా